Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో చాలామంది నన్ను ఒకే ప్రశ్న చాలాసార్లు అడుగుతున్నారండి, మీరు మిషన్ ఎక్కడ తెచ్చుకున్నారు, మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఇప్పుడు బ్లౌజులు నడుస్తున్నాయి కాబట్టి మనం ఇంత కాస్ట్ పెట్టి మిషన్ తీసుకోవచ్చు, రేపు మిషన్కు బ్లౌజులు వర్క్ లేపించుకున్నప్పుడు ఏం చేయాలి, ఊరికే వేస్ట్ కదా అని చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలామంది ఎక్కువ శాతం అడిగిన క్వశ్చన్ ఏంటంటే మిషన్ కాస్ట్ ఎంత, మిషన్ ఎక్కడ తెచ్చారు, మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఇవి మెయిన్గా అడిగిన క్వశ్చన్స్. సో నేను వాటికి ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ ఐకాన్ ఒకటి రావట్లేదు, 3 వస్తున్నాయి. అందులో ఆల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆల్ అనేది సెలెక్ట్ చేసుకున్నారంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మేము ఏ వీడియో చేసినా మీరు ఫస్ట్ చూసేయచ్చు అనమాట. సో ఇప్పుడు మనం మిషన్ ఎలా వర్క్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. మిషన్ అయితే మాత్రం చాలా బాగా వర్క్ చేస్తుందండి. కాకపోతే మనకి అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది. కొంతమంది తొందరగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది స్లోగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం అది అర్థమైందా లేదా అనేది మనం చేసే వర్క్ను బట్టి తెలుస్తుంది. కొద్దిగా ఫ్రేమ్ లూజ్ పెట్టామంటే కూడా మనకి వర్క్ అన్నది పక్కకు జరుగుతుంది. ఒక్క కుట్టంత తేడా పెడితే కూడా మనకి వర్క్ అన్నది పక్కకు జరుగుతుంది అనమాట. అందుకు చాలా పర్ఫెక్ట్గా అనేది ఫ్రేమ్ అనేది సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం అది ఎలా యూజ్ చేయాలి అంటే ఎలా మనం వాడాలి అనేది మనకి మిషన్ తీసుకున్న వాళ్ళు ఒకరోజు కంపల్సరీ డెమో అయితే ఇస్తారు. డెమో ఇచ్చేటప్పుడు మనకు అర్థం కాలేదు అనుకుంటే మాత్రం వాళ్ళు మనం ఫస్ట్ మిషన్ తీసుకునే ముందే మనం వాళ్ళని క్లియర్గా కనుక్కోవాలి. మాకు ఒకసారికి చెప్తే అర్థం కాకుంటే ఎట్లా, మీరు ఏమైనా మళ్ళీ వచ్చి చెప్తారా అనేది క్లియర్గా కనుక్కోవాలి. అది కనుక్కున్న తర్వాత వాళ్ళు ఓకే అండి, మేము మీకు అర్థం కాకపోయినా మళ్ళీ వచ్చి చెప్తామంటే ఏం ప్రాబ్లం ఉండదండి. వాళ్ళు ఒకేసారి వచ్చి చెప్తామనేటట్టు ఉంటే కనుక ఒకేసారి వస్తాము, మేము మళ్ళీ రాలేము, మేము దూరము అంటే ఇప్పుడు కొంతమందికి దూరంగా ఉంటారు, కొంతమందికి దగ్గర అవైలబుల్గా ఉంటారు. అలా దూరం ఉండే వాళ్ళకి రాలేమంటే కనుక మీరు కంపల్సరీ వాళ్ళు చెప్పేటప్పుడు ప్రతి ఒక్క బిట్ మీరు వీడియో తీసి పెట్టుకున్నారంటే ఆ వీడియో చూసినప్పుడల్లా మీకు ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో మాకు మిషన్ ఇచ్చిన వాళ్ళు వచ్చేసి మేము ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు మాకు అవైలబుల్గా ఉన్నారనమాట. మేము ఈ మిషన్ వచ్చేసి గద్వాల్లో తీసుకున్నాము. గద్వాల్లో నుంచి ఇక్కడికి వాళ్ళే తీసుకొచ్చారనమాట. వాళ్ళే తీసుకొచ్చి మాకు డెమో 1 డే ఇచ్చారండి. నాకు 1 డేలో అస్సలు అర్థం కాలేదు. మా బాబుకి చూపించాను, మా బాబుని కూర్చోబెట్టాను అనమాట. సో మా బాబుకి 1 డేలో బాగా అర్థమైంది. తను చదువుకుంటున్నాడు కాబట్టి వాళ్ళకి సిస్టమ్స్ గురించి, కంప్యూటర్ గురించి స్కూళ్ళలో చెప్తుంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థమైంది. నాకు ఒక 1 మంత్ పట్టింది. 1 మంత్ అంటే 1 మంత్ ఏం పట్టలేదు. నేను ట్రైల్ ఒకసారి చూపించినాక వేసుకుంటూ వస్తున్నా. కాకపోతే డెప్త్గా అర్థం
1 మంత్ పట్టిందనమాట.
మా బాబుని ఏదైనా డౌట్ వచ్చినప్పుడు అడిగితే నాకు చెప్పుకుంటూ వచ్చాడు. సో నాకు ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మిషన్ గురించి మొత్తం టోటల్గా అర్థమైపోయింది. ఇంకా మిషన్ రిపేర్స్ అంటే మనం వాళ్ళు చెప్తారండి, మనం మిషన్ తెచ్చుకున్న తర్వాత ఎక్కడ ఆయిల్ వేయాలి, ఎక్కడ ఆయిల్ వేయకూడదు, డైలీ మనం క్లీన్ ఎలా చేసుకోవాలి అన్నది మనకు వాళ్ళు చెప్తారు. అలా వాళ్ళు ఏదైతే చెప్పింటారో మనం అలా చేసుకుంటూ వచ్చామంటే మిషన్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. మనము బై మిస్టేక్ వాళ్ళు చెప్పింది కాకుండా ఇక్కడ కూడా ఆయిల్ వేస్తే బాగుంటుంది, ఏది మిషన్ 24 అవర్స్ వర్క్ చేస్తుంది కదా అని చెప్పేసి మనం ఎక్కువగా ఆయిల్ వేసుకోవడం వల్ల మిషన్ అనేది పాడైపోతుంది. ఎక్కువ శాతం మాకు మిషన్ తెచ్చుకునేటప్పుడు వాళ్ళు అస్సలు ఆయిల్ వేయకూడదని చెప్పారు. బాబిన్ దగ్గర మాత్రమే ఒక డ్రాప్ ఆయిల్ మాత్రమే వేయాలని చెప్పారు. అలాగే వేసుకుంటూ వచ్చాము. నాదైతే ఏ ప్రాబ్లం రాలేదు, బాగానే నడిచింది నాకు. సీజన్లో అయితే నేను నైట్ కూడా వర్క్ చేశాను, మీరు చూసారు కదా, నైట్ 2 o'clock 1 o'clock దాకా వరకు కూడా నేను వర్క్లు వేసాను అనమాట. అయినా కూడా నాకేం ప్రాబ్లం రాలేదు. కాకపోతే ఎక్కువ వర్క్స్ వేసినప్పుడు వర్క్ ప్రతి ఒక్కసారి అదంతా అదే కట్ చేసుకుంటుంది కదా థ్రెడ్ని, అలా కట్ చేసుకున్నప్పుడు మాత్రం కొద్దిగా దారం అనేది లోపలికి పోయి ఇరుక్కుంటూ ఉంటుంది అప్పుడప్పుడు. అలా ఇరుక్కున్నప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు చెప్తారు అది ఎలా క్లీన్ చేసుకోవాలన్నది కూడా చెప్తారు. అలా చెప్పినప్పుడు మనం వాళ్ళు ఎలా చెప్పారో అదే విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే కనుక ఏ ప్రాబ్లం ఉండదు. చాలామంది ఎంత కాస్ట్ పడింది అని అడుగుతున్నారు. నా మిషన్ కాస్ట్ వచ్చేసి 2,15,000 పడిందండి. నేను వాళ్ళ దగ్గరనే థ్రెడ్స్ అలాగే మిర్రర్స్ కూడా తీసుకున్నాను. మీకు మిర్రర్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఆ మిర్రర్స్ మనకి బయట దొరికే మిర్రర్స్ ఎంబ్రాయిడింగ్ మిషన్కి అస్సలు పనిచేయవు. మనకి బయట దొరికే మిర్రర్స్ ఇక్కడ ఎంబ్రాయిడింగ్కి వర్క్ చేయవన్నమాట. వాళ్ళు ఇచ్చే మిర్రర్స్ మనకి వర్క్కి సెట్ అవుతాయి. సపోజ్ నేను మీకు ఇది చూపించాను కదా బ్లౌజు, ఈ బ్లౌజ్ ఉంది, ఇక్కడ మనం మిర్రర్ వేయాలి. ఇలా మిర్రర్ వేయాలి అంటే మన దగ్గర ఉంటాయి కదా నార్మల్గా మనము మగ్గం వర్క్ వేసుకునే మిర్రర్స్ ఉంటాయి కదా, అవైతే దీనికి అస్సలు పనిచేయవంటే అవి కొద్దిగా మందంగా ఉంటాయి. నేను చూపిస్తాను ఇప్పుడు దీనికి ఏ మిర్రర్ యూజ్ చేశాను అన్నది. ఇలా షీట్స్ ఉంటాయన్నమాట మిర్రర్స్కి. ఇది వచ్చేసి 0 సైజ్ మిర్రర్ అండి, ఇది వచ్చేసి మీడియం సైజ్ మిర్రర్. అంటే ఇప్పుడు నేను ఈ వర్క్, ఇది వచ్చేసి బిగ్ సైజ్ మిర్రర్. ఇక్కడ వచ్చేసి నేను చూపించిన డిజైన్కి వచ్చేసి స్మాల్ మిర్రర్ యూజ్ చేశాను అనమాట. ఈ స్మాల్ సైజ్ మిర్రర్ యూజ్ చేశాను. ఇవి కూడా మనకి నంబర్స్ ఉంటాయి. నాకైతే ఇంకా కొంచెం ఆ నంబర్స్ కరెక్ట్గా గుర్తులేవు, నేను కూడా తెచ్చి కొద్ది రోజులైంది. కాకపోతే నాకు వర్క్ మిషన్లో అయితే ఏ ఫాల్ట్ వచ్చినా నేను వెంటనే చెక్ చేసుకుంటాను. ఎక్కువ వర్క్ చేసినా కూడా ఏం ఇబ్బంది రాలేదు ఇంతవరకు అయితే మిషన్కి. అలా మనం మిర్రర్ సైజుకి ఫస్ట్ వర్క్ చేసుకున్నప్పుడే మనకు తెలుస్తుంది ఏ సైజ్ మిర్రర్ మనం ఈ డిజైన్కి యూజ్ చేయాలన్నది మనకు తెలుస్తుంది. అప్పుడు మనం ఆ మిర్రర్ పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా వర్క్ జరిగిపోతుంది. మేము ఇలాంటి మిర్రర్ షీట్స్ తీసుకున్నాము. అలాగే ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ కూడా మేము వాళ్ళ దగ్గరే తీసుకున్నాము. అలాగే జెరీ థ్రెడ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. ఇలా ఉంటాయి కదా జెరీ థ్రెడ్స్, ఇవి కూడా తెచ్చుకున్నాం మేము. ఈ జెరీ థ్రెడ్స్, నార్మల్ థ్రెడ్స్, అలాగే మిర్రర్స్, అది వచ్చేసి మాకు 45 రూపీస్కి ఒకటి ఇచ్చారండి. ఇది ఈ మిర్రర్ షీట్ ఒక సింగిల్ వచ్చేసి 45 రూపీస్ తీసుకున్నారు వాళ్ళ అమౌంట్. థ్రెడ్స్ వచ్చేసి 45 రూపీస్ తీసుకుని 45 రూపీస్ ఏమో తీసుకున్నారు, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఇది కూడా 45 రూపీస్ తీసుకున్నారు ఒక షీట్ వచ్చేసి. అందుకు మాకు అమౌంట్ ఎక్కువైందండి. మాకు 2,50,000 వచ్చింది ఖర్చు మొత్తం మిషన్, అలాగే మిషన్తో పాటు థ్రెడ్స్, జెరీ, ఈ మిర్రర్స్. దీంట్లో కూడా మనకి స్క్వేర్ మిర్రర్ కూడా దొరుకుతుంది, స్క్వేర్ డిజైన్ ఉండేదానికి కూడా స్క్వేర్ మిర్రర్ కూడా దొరుకుతుంది. సో నేను మిషన్ వాళ్ళ దగ్గరే తీసుకున్నాను, ఎందుకంటే నాకు కొత్త కాబట్టి ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఫస్ట్ మనమైతే ఇవి తెచ్చుకొని పని జరుపుతూ ఉంటే నెక్స్ట్ మనం దీని గురించి ఎంక్వైరీ చేయొచ్చు అని చెప్పేసి నేను ఫస్ట్ అన్ని వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. అందుకే నాకు 2,50,000 రూపాయలు పడిందండి మిషను. మీకు మీ దగ్గరలో ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఫస్ట్ మిషన్ కాస్ట్ తెలుసుకోండి. మిషన్ కాస్ట్ వచ్చేసి 2,10,000 రూపాయలకే ఇస్తున్నారట. ఇంకా మనం హైదరాబాద్లో అట్లా సెర్చ్ చేసామంటే 2 లక్షలకే మీకు దొరుకుతుంది. కాకపోతే వాళ్ళు మీకు మిషన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అవైలబుల్గా ఉంటారా లేదా అనేది మాత్రం డెఫినెట్గా మీరు చూసి తీసుకోండి. మాకు మిషన్ ఇచ్చిన వాళ్ళైతే మాకు చెప్పారు, వాళ్ళు మేము ఏ టైంలో కాల్ చేసినా మాకు రెస్పాండ్ అయ్యారు. అలాగే మేము ఏ టైంలో మాకు ఏ డౌట్ వచ్చినా అడిగినా వాళ్ళు మాకు సజెస్ట్ చేశారు. మాకు ఫలానప్పుడు ఇబ్బంది వచ్చింది అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే థ్రెడ్స్ లోపల ఇరుక్కున్నాయని చెప్పాను కదా, అలా ఇరుక్కున్నప్పుడు మిషన్ అన్నది స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఈ చక్రం ఉంటుంది కదా, ఈ చక్రం అనేది అసలు తిరగకుండా స్ట్రక్ అయిపోతుంది. స్ట్రక్ అయిపోయి ఎమర్జెన్సీ మిషన్ ఆఫ్ అని వస్తుంది. అలా ఎమర్జెన్సీ మిషన్ ఆఫ్ అని వచ్చినప్పుడు మనం ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఆన్ చేయకపోతే కూడా మా దానికి రాలేదు. అది జస్ట్ మొన్న జెరీ థ్రెడ్ పెట్టాను నేను. జెరీ ఈ మిషన్స్కి ఎక్కువగా యూజ్ చేయకూడదంట. బ్రదర్ V3కి లోపల ఒక చక్రం అనేది ఉంటుంది, ఆ చక్రం తిరిగి తిరిగి తొందరగా అరిగిపోతుందంట. జెరీ ఎక్కువ రాపిడ్ చేస్తుందంట, అందుకోసం జెరీ ఎక్కువ యూజ్ చేయకూడదని చెప్పారు. నేను అందుకే జెర్రీని అలాగే ఉంది చూసారు కదా, నేను చూపించాను. నేను తెచ్చిన జెర్రీస్ అన్నీ అలాగే ఉన్నాయి, అస్సలు యూజ్ చేయలేదు జెరీ. ఎక్కువ శాతం నేను థ్రెడ్స్ యూజ్ చేశాను. అది బై మిస్టేక్ ఒక్కసారి ఎప్పుడు పెట్టాను నేను కొత్తలో తెచ్చినప్పుడు, ఎప్పుడో ఒకసారి పెట్టొచ్చు అని చెప్పి ఆ పెట్టినప్పుడు ఎప్పుడు ఇరుక్కునిందో ఏమో తెలియదు కానీ జెరీ థ్రెడ్ ఇరుక్కునింది లోపల. అది ఇరుక్కొని మొన్న ప్రాబ్లం వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది. అలా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళైతే మాకు వచ్చి చేసిపోయారు. 6 మంత్స్కి ఒకసారి కంపల్సరీ సర్వీసింగ్ చేస్తారండి. దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ అంటే మనకు తెలియదు కదా, ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలనేది మనకు తెలియదు కదా. మనకు తెలియనప్పుడు మనం వాళ్ళని అడిగితే వాళ్ళు మనకు చెప్తే ఓకే. కొంతమంది చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పని వాళ్ళు ఉంటారు కదా. అలా చెప్పని వాళ్ళు ఉన్నప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకైతే వాళ్ళు పాపం బాగానే చెప్పారు, అన్ని విషయాల్లో మాకు ఏది డౌట్ వచ్చినా కూడా మాకు చెప్పారనమాట. అలా మీకు ఎవరైతే కన్వీనియంట్గా ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకొని, ఇప్పుడు నాకు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి నేను కూడా మిషన్స్ మీకు కావాలంటే ఇప్పిస్తాము. అలాగే వాళ్ళతో మేము మీకు మాట్లాడిస్తాను అనమాట. వాళ్ళ మొబైల్ నెంబర్ కావాలంటే కూడా నేను మీకు ఇప్పిస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు వాళ్ళతో మాట్లాడి మిషన్ తీసుకోవచ్చు. ఇంకొకటి, మోట అవుతాయి కదా అక్క బ్లౌజులు, ఇప్పుడు మిషన్ మీద వేయించుకుంటున్నారు, ఎంబ్రాయిడింగ్లో వేయించుకుంటున్నారు కాబట్టి రన్ అవుతుంది. తర్వాత రన్ అవ్వనప్పుడు ఏం చేయాలి, మిషన్ వేస్ట్ కదా అని అడిగారు నన్ను. ఎందుకు వేస్ట్ అవుతుందండి? ఇప్పుడు మనం బ్లౌజులు నడుస్తున్నాయి కాబట్టి బ్లౌజులు వేస్తున్నాం. బ్లౌజులు ఓల్డ్ అయిన తర్వాత శారీస్కి వేయించుకుంటారు, ఫ్రాక్స్కి వేయించుకుంటారు, లేదంటే చున్నీస్కి, తర్వాత షర్ట్స్కి, అలా వేసుకునే వాళ్ళకన్నింటికి యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి మిషన్ తెచ్చుకున్న తర్వాత మనకు ఎటువంటి నష్టం అయితే ఉండదు. మనం ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి మనం మిషన్ కాస్ట్ అయిపోయిన తర్వాత అవి మోట అయిపోయినా మనకు నష్టం ఏం లేదు కదండి, మిషన్ మిగిలిపోతుంది కదా. ఏవైనా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. కొన్ని రోజులు వర్క్స్ హెవీగా వేయించుకున్నారు, తర్వాత కొన్ని రోజులు పెయింటింగ్ ఎక్కువగా వేయించుకున్నారు, ఇప్పుడు పెయింటింగ్ మోట అయిపోయింది. అలాగే ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చినాయి, మళ్ళీ ఎంబ్రాయిడింగ్స్ ఇప్పుడు ఎక్కువగా వేయించుకుంటున్నారు, తర్వాత ఎంబ్రాయిడింగ్స్ మోట అవుతుంది, మళ్ళీ ఫస్ట్ వస్తుంది. ఎక్కువ శాతం శారీస్కి వర్కులు వేయించుకునేవాళ్ళు. నేను వర్కులు శారీస్కి వర్కులు వేయించుకునేటప్పుడు నేను వర్క్ నేర్చుకున్నాను, మగ్గం వర్క్. ఇప్పుడు మోట అయిపోయింది. అలా అని నా విద్యను ఎవరేం తీసుకెళ్ళలేరు కదా, నా వర్క్ నా దగ్గరే ఉంటుంది కదా, నేను నేర్చుకున్న పని నా దగ్గరే ఉంటుంది కదా. కాబట్టి అది మళ్ళీ నెక్స్ట్ ఎప్పటికైనా మనకి యూజ్ అవుతుంది, అదేం వేస్ట్ అయ్యేదైతే కాదు. కాకపోతే మనం మిషన్ ఇప్పుడు కాస్ట్ పెడుతున్నాం కాబట్టి అలా ఆలోచించవచ్చు. కాకపోతే ఏ ఇబ్బంది ఉండదు. మీ ఏరియాలో ఎలా ఉంది, ఇప్పుడు ఏరియాని బట్టి కూడా వర్క్ డిజైన్ నడుస్తుందండి రేటు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఇస్తున్నారు. మా ఏరియాలో చాలా తక్కువగా వేస్తారు. హైదరాబాద్లో కానీ లేదంటే గద్వాల్లో మేము మిషన్ తెచ్చిన చోట అయితే చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటున్నారు. అంటే ఆ ఏరియాలో ఆ కాస్ట్ నడుస్తుంది కాబట్టి తీసుకుంటున్నారు. మేముండే ఏరియాలో అంత సీన్ లేదు. మేముండే ఏరియాలో చాలా తక్కువ. 300 నుంచి స్టార్ట్ పెట్టినాను నేను. 300 అంటే కూడా 100 కేసు ఇస్తావా అక్క అని అడుగుతున్నాను నన్ను ఇక్కడ. కాబట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రేట్ నడుస్తుంది. మనం ఏరియాలో ఎలా నడుస్తుందో చూసుకొని మనం రేట్ అనేది పెట్టుకోవచ్చు. మెయిన్ మనము వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా విని వాళ్ళు చెప్పిన విధంగా మనం చేసామంటే మిషన్ అయితే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఆడి వరకు అయితే పక్కాగా చెప్తాను నేను మీకు. ఇంకా ఆల్మోస్ట్ నేను అన్నీ చెప్పినట్లే అనుకుంటున్నా. రేట్ చెప్పాను, అలాగే థ్రెడ్స్ ఎక్కడ దొరుకుతాయో కూడా చెప్పాను. ఓల్డ్ అవుతుంది కదా అక్క మిషన్, అప్పుడు వేస్ట్ అవుతుంది కదా అన్నారు. బూటీస్ వేసుకోవచ్చు, శారీస్కి బూటీస్ వేసుకోవచ్చు అని చెప్పాను. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, చెప్తాను. అంతేకాదు వాళ్ళు చెప్తారు సీజన్లో తీసేయచ్చు అని, కానీ సీజన్లో అంటే మనం హార్డ్ వర్క్ చేసామంటే తీయొచ్చు, అది కూడా వాళ్ళ కాస్ట్ని బట్టి తీయొచ్చు. కాస్ట్ ఎక్కువ నడుస్తుందంటే 100% ఒక 6 months and 1 yearలో తీసేయచ్చు మిషన్ కాస్ట్ అయితే. ఒకవేళ మనకి వెళ్ళి కాస్ట్ తక్కువ నడుస్తుందంటే కొంచెం టైం పడుతుంది. టైం పడినా మనకేం నష్టం ఉండదు. మన దగ్గర సొంత డబ్బు ఉండి తీసుకున్నామంటే అస్సలు నష్టం ఉండదు. మనం బయట ఇంట్రెస్ట్ తీసుకొచ్చి మనం అమౌంట్ తీసుకొచ్చి పెట్టామంటే మాత్రం కొద్దిగా ఆలోచించి తీసుకోండి.
ఇంకొకటి దీంట్లో ఆల్ ఓవర్ మిషన్ అనేది వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒకేసారి వస్తుంది అనమాట. పెద్ద మిషన్ సింగిల్ హెడ్ ఉంటుంది అనమాట. దానికి మనం ఒకేసారి థ్రెడ్స్ పెట్టేసామంటే ఎక్కడ ఏ థ్రెడ్ తీసుకోవాలో ఆ థ్రెడ్ తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ థ్రెడ్ అవసరం లేదనుకుంటే అదే తీసి ఇంకొకటి మార్చుకుంటుంది. నేను ఈ వీడియోలో లాస్ట్ క్లిప్ అనేది యాడ్ చేస్తాను. అది వచ్చేసి చాలా వరకు చెప్తున్నారు, నాకు కూడా కరెక్ట్గా తెలియదు, నేను తీసుకోవాలనుకుంటున్నా, దాని గురించి సెర్చ్ చేస్తున్నాను ఇంకా. ఎందుకంటే నాకు రేపు నెక్స్ట్ వచ్చే సీజన్కి పెద్ద మిషన్ ఉంటేనే నడుస్తుంది, చిన్న మిషన్తో కష్టము. ఎందుకంటే నాకు బిజినెస్ ఉంటుంది, బిజినెస్ చూసుకోవాలి, అలాగే వర్క్ చేసుకోవాలంటే కష్టం అవుతుంది. కాబట్టి నేను దాని గురించి సెర్చ్ చేస్తున్నాను. ఒకవేళ నాకు అవైలబుల్గా దొరికి నాకు అర్థమయ్యేలాగా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉండి నాకు దాని గురించి కరెక్ట్గా తెలిసిందంటే ఖచ్చితంగా డెఫినెట్గా తీసుకుంటాను నేను. అదైతే నాకు మిషన్ వాళ్ళు వీడియో పెట్టారు, చూడండి మేడం ఇలా ఉంటుంది వర్క్ అని చెప్పేసి చూశాను. కానీ అంత కాస్ట్ 7 lakhs చెప్పారు. అది కొంతమంది 7 lakhs చెప్పారు, కొంతమంది 4 lakhs and 550,000 చెప్పారు. కొంతమంది వచ్చేసి హెడ్కి మాత్రం హెడ్ హెడ్ పెంచుకుంటూ పోతే 50,000 అని కూడా చెప్పారు. అంటే మనం ఎన్ని హెడ్స్ పెంచుకున్నామంటే అన్ని రకాల బ్లౌజులు ఒకేసారి వేసుకోవచ్చు. అంటే ఒకే డిజైన్వి 5-6 బ్లౌజులు, 5 ఉండే హెడ్స్కి 5 హెడ్స్ ఉండేది తీసుకున్నామంటే 5 బ్లౌజెస్ ఒకేసారి వేసుకోవచ్చు. 2 ఉండే హెడ్స్ ఉండేది తీసుకున్నామంటే 2 బ్లౌజెస్ ఒకే మోడల్వి 2 సార్లు 2 బ్లౌజులు వస్తాయని చెప్పారు. కాకపోతే నేను అంత పెద్దగా ఆలోచించలేదు, బట్ నాకు ఒక్క హెడ్ ఉండేదే కావాలి. అది కూడా నాకు బ్యాక్ అండ్ ఫ్రంట్ అని చెప్పారు, అందుకు ఆలోచిస్తున్నాను. ఆల్ ఓవర్ అంటే నాకు బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అంతా వచ్చేది ఒకేసారి వచ్చేది కావాలని చూస్తున్నా మిషన్ కోసం. నేను సెర్చ్ చేసినంత వరకు అయితే కనుక బ్యాక్ ఫ్రంట్ ఒకసారి వస్తుందని చెప్పారు, హ్యాండ్స్ ఒకసారి వస్తుందని చెప్పారు. అలా అన్నా కూడా నేను ఫ్రేమ్ 2 టైమ్స్ సెట్ చేసుకోవాలి కదా, అలా అంటే కూడా నాకు ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేను ట్రై చేస్తున్నాను ఇక్కడ. సో మీరైతే డెఫినెట్గా మీకు అవైలబుల్గా ఉండి మీకు వాళ్ళు రెస్పాండ్ అయ్యేలా ఉంటే డెఫినెట్గా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేసేసాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, డెఫినెట్గా నేను మీకు ఆన్సర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.